ఏ చర్చికి వెళ్ళినా చర్చికే పరిమితం, నాలుగు గోడలకే పరిమితం ఆయన కోరికలు. నేను ఆకలిగొంటిని,
మీరు నాకు భోజనం పెట్టలేదు.
మీరు నాకు భోజనం పెట్టలేదు.
దప్పి
ఎవరు? ఆయన ఆకలిగొన్నాడా? అవును. సమాజంలో కడు పేదవారిగా, తినడానికి భోజనం లేక రోగాలతో రోడ్డును పడిన ఎందరో సభ్య సమాజంలో మనవలే తల్లిదండ్రులకు పుట్టినవారు. వాళ్ళు కూడా వాళ్ళ కాలం వాళ్ళని ఆ కాలంలో వారు నష్టపోయారు. కన్నవారు పోవచ్చు, ఉండి విడిచిపెట్టొచ్చు. అనాథలుగా ఎంతోమంది పిల్లలను రోడ్డును పడేస్తారు. ఆ రోడ్డును పడిన వారు ఆర్ఫనేజ్ హోమ్లో ఉంటారు. నేను ఆకలిగొంటిని, నాకు అన్నం పెట్టారా? నేను దప్పిగొంటిని, నీళ్ళిచ్చారా?
పరదేశినై ఉంటిని, మీరు నన్ను చేర్చుకొనలేదు.
నేను పరదేశిగా ఉన్నాను, నన్ను చేర్చుకున్నారా మీరు?
దిగంబరినే ఉంటిని,
దిగంబరిగా బట్టలు లేకున్నాను, నాకు బట్టలు ఇయ్యలేదు.
నాకు బట్టలు ఇయ్యలేదు. రోగినై చెరసాలలో ఉంటిని, మీరు నన్ను చూడ రాలేదని చెప్పెను.
రోగినే చెరసాలలో ఉన్నాను, మీరు నన్ను చూడరాలేదు, మందులు ఇవ్వలేదు. అప్పుడు వాళ్ళంటున్నారు, ఈ సంఘాలు నాలుగు గోడల మధ్య పాటలు పాడుకొని, డప్పులు వాయించుకొని, అల్లరి గొడవ, స్తుతి ఆరాధన, అదని ఈదని గోల.
ప్రభువా,
సంఘంలో ప్రశాంతత ఉండదు, అంత సౌండ్ పొల్యూషన్. ఓ పాటలు, గొడవ, డ్యాన్సులు. ప్రార్థన జరుగుతుంటుంది, ఎవరో ప్రార్థన చేస్తుంటారు, పక్కన ఉన్నోడు స్తోత్రం అవును, స్తోత్రం అవును. నువ్వెవడు ఊకొడ్డానికి? దేవుడు చేస్తున్నాడు ప్రార్థన. నువ్వు మళ్ళీ అవునంటావేటి, స్తోత్రం అంటావేటి? అంటే నువ్వు చేయవా? అస్తవ్యస్తం, బైబిల్కు విరుద్ధం, దేవుడు చెప్పలేదు. పరిశుద్ధాత్మ దేవుడు అల్లరికి కర్త కాడు.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక.
మీరెందుకు గొడవలో ఉంటారు? మీరెందుకు గొడవలు చేస్తున్నారు? నాలుగు గోడలకి మధ్యలో ఉండటం మొదటి తప్పు. ఆ మధ్యలో ఉన్నవారు దేవుని కోరికలేంటి? దేవుని కోరికలు ఉండవా?
నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టలేదు.
నేను ఆకలి కొంటిని, అన్నం పెట్టలేదు.
దప్పిగొంటిని, మీరు నాకు దాహం ఇయ్యలేదు.
దప్పికొంటిని, దాహమియ్యలేదు.
పరదేశినే ఉంటిని, మీరు నన్ను చేర్చుకొనలేదు.
పరదేశిన ఇంటిని, మీరు నన్ను చేర్చుకోనలేదు.
దిగంబరినే ఉంటిని, మీరు నాకు బట్టలు ఇయ్యలేదు.
దిగంబరిగా ఉన్నాను, బట్టలు ఇవ్వలేదు.
రోగినై చెరసాలలో ఉంటిని, మీరు నన్ను చూడ రాలేదని చెప్పును.
రోగిని చెరసాల్లో ఉంటిని, మీరు నన్ను చూడరాలేదని చెప్పాను.
అందుకు వారును,
అందుకు నాలుగు గోడల మధ్యన ఉన్న క్రైస్తవులు ప్రపంచవ్యాప్తంగా ఆదివారం ఆరాధనకు గుడికెళ్తున్న వాళ్ళందరి గురించి చెప్తున్నాను.
760 కోట్ల మందిలో 350 కోట్ల మంది క్రైస్తవులు ఉన్నారు. ప్రపంచ జనాభా 760 కోట్ల మంది ప్రపంచ ప్రజలలో 350 కోట్ల మంది ఈ నాలుగు గోడల మధ్య ఫెలోషిప్లకి, డినామినేషన్ చర్చెస్కి నాలుగు గోడల మధ్య ఒక చర్చ్ అంటూ కట్టుకుని అందులో కూర్చునే వారందరి గురించి చెప్తున్నాడు. వాళ్ళు చెప్తున్నారు, ప్రభువా
ప్రభువా, మేమెప్పుడు నీవు ఆకలిగొని ఉండుట అయినను,
నువ్వెక్కడ ఆకలిగా నుండి కనబడ్డావు ప్రభువా మాకు?
దప్పిగొని ఉండుట అయినను, పరదేశివై ఉండుట అయినను, దిగంబరివై ఉండుట అయినను,
నువ్వు ఎప్పుడు దప్పికొన్నావయ్యా? నువ్వెప్పుడు పరదేశిగా ఉన్నావయ్యా? నువ్వెప్పుడు బట్టలు లేకుండా దిగంబరిగా ఉన్నావయ్యా?
రోగివై ఉండుట అయినను,
నువ్వు ఎప్పుడు రోగంతో బాధపడి చెరసాలలో ఉన్నావయ్యా?
చెరసాలలో ఉండుటైనను చూచి
అలాగని మిమ్మల్ని మేము చూచి
నీకు ఉపచారము చెయ్యకపోతేమని ఆయనను అడిగితరు.
ఉపచారము చేయకపోతే నువ్వు అసలు కనబడలేదు కదా, అందుకే ఉపచారం చేయలేదు. అర్థం కాలేదు వాళ్ళకి అర్థం కాలేదు. ఇంతకీ యేసుప్రభువే వచ్చి వీళ్ళని అడుక్కోవాలి. యేసుప్రభువే వచ్చి అమ్మా గిన్నెడు చన్నీళ్ళు ఇవ్వాలని వీళ్ళని అడుక్కోవాలి. వీళ్ళ ఇంటికి వచ్చి, నేను రోగంతో ఉన్నాను, నాకు మందులు ఇవ్వాలని యేసుప్రభువే స్వయంగా వచ్చి అడుక్కోవాలి. అప్పుడు ఆయన అంటున్నాడు,
మిక్కిలి అల్పులైన వీరిలో,
మిక్కిలి అల్పులు, పేదలు, దిక్కులేని వారు, అనాథలు, భర్త విడిచిపెట్టిన విధవరాండ్రు, వీళ్ళందరూ ఉన్నారమ్మా, వీళ్ళందరూ ఉన్నారయ్యా మీ సమాజంలో. నీ చుట్టూ లేరా? మీ ఇంటి పక్కన లేరా? మీ ఊర్లో లేరా? మీ పేటలో లేరా? మీ పట్టణంలో లేరా? మీ రాష్ట్రంలో లేరా? దేశంలో లేరా? వీరందరూ
మిక్కిలి అల్పులైన వీరిలో,
మిక్కిలి అల్పులు సమాజంలో. తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్ట లేక, తాగడానికి నీటి చుక్క లేక, రోగం వస్తే మందులు డాక్టర్ దగ్గరకు వెళ్ళి మందులు రాయించుకుని తెచ్చుకునే డబ్బులు లేక, మీరందరూ మిక్కిలి అల్పులైన మీ చుట్టూ ఉన్న సమాజంలో ఉన్న వాళ్ళు ఒకరికైనా మీరు ఈ విధంగా చేశారా?
మిక్కిలి అల్పులైన వీరిలో ఒకరికైనాను మీరు ఇలాగ చేయలేదు గనుక నాకు చేయలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మీ చుట్టూ ఉన్న పేదలకు చేయని మీరు నాకు నేను ఎప్పుడు అడుక్కోవడానికి రాలేదని మీరు అడుగుతున్నారా నన్ను? ఎప్పుడు నేను అన్నం అడుగుతానో అని మీరు నా గురించి ఎదురు చూశారా? అసలు సంఘాల్లో ఉన్న క్రైస్తవులు దేవుడికి ఏం కావాలి ఆలోచించరు, వాళ్ళకేం కావాలో అడుగుతారు.